అందరికి నమస్తే. నేను చింతకాయలు పచ్చడి పెడదామని చింతకాయలు కోసి అవి నీళ్ళల్లో పెట్టి కడుగుతున్నా చూడండి. శుభ్రంగా కడిగి ఒక గుడ్డల్లో పెట్టి ఎండబోద్దామని శుభ్రంగా కడిగి గుడ్డలు పెట్టి ఎండపోసి వాటిని కోస్తున్నా. మొత్తము ముత్యాలు అవి పీసులు తీసేసి కోసి శుభ్రంగా కోసి దంచుతున్నా చూడండి. అది దంచి అన్నీ కిచ్చా పచ్చగా దంచి ఒక బ్యాండిలో ఎత్తాలి. ఒక కేజీన్నర చింతకాయలకి రెండు వందల గ్రాములు పసుపు, ఉప్పు, పసుపు చెంచాడు వేస్తున్నాను. ఈ ఒక బ్యాండిలో ఎత్తి పక్కకు పెట్టి ఈ అంట ఈ అప్పుడప్పుడు పండు మిరపకాయల పచ్చడికి, చేపల కూరలకి, పప్పులకి అట్లా వేసుకొని తినొచ్చు. వారం రోజులు ఉన్నాక మళ్ళీ పీసులన్నీ తీసి మళ్ళీ మిక్సీలో పట్టొచ్చు. చూడండి, వారం రోజులు అయినాక తీసిన ఇప్పుడు విత్తులు తీస్తుంది మా అమ్మ. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. అయ్యో విత్తులు అక్కడ పెట్టా, మిక్సీలో పెట్టా మెత్తగా. చూడండి ఎట్లుంది, బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.